గుప్పెడంత మనసు సీరియల్లో మహేంద్ర క్యారెక్టర్ చేసిన సాయి కిరణ్ గారు ఎంత హైలైట్గా ఉండేదో ఆయన క్యారెక్టర్ అందులో మన అందరికీ తెలిసిందే. అయితే ఎప్పుడూ కూడా గుప్పెడంత మనసు సీరియల్ని ఆయన ఎప్పటికీ మర్చిపోలేరు. ఎందుకంటే అందులో ఉన్న క్యారెక్టర్, ఆయన క్యారెక్టర్ చాలా బాగా డిజైన్ చేయగలిగారు. అండ్ ఆ విషయంలో మాత్రం ఎవరైనా సరే క్యారెక్టర్స్ మర్చిపోలేనంతగా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది గుప్పెడంత మనసు సీరియల్లో. అయితే నిన్న గుప్పెడంత మనసు సీరియల్లో మన రిషి సార్ని కూడా అస్తమానం గుర్తు చేసుకుంటూనే ఉంటారు సాయి కిరణ్ గారు. అందులో భాగంగా వాళ్ళిద్దరి మధ్యన వచ్చిన ఒక సీన్ని నిన్న తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది సాయి కిరణ్ గారు. అది ఏ పోస్ట్ అంటే, ఆ సాయి కిరణ్ గారు రిషి సార్ ఇద్దరూ కూడా బార్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రిషి సార్ అంటారు, డాడీ నేనేదో బార్కి వెళ్దాం అన్నానే అనుకో, మీరు నా కూడా వచ్చేయడమేనా తప్పు రిషి, బార్కి వెళ్ళకూడదని మీరు అడగాలి కదా అంటూ రివర్స్లో ఆయన్ని చేసిన ఒక సీన్ చాలా చాలా బాగుంటుంది.
రివర్స్ చేసిన.
దానికి సాయి కిరణ్ గారు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ అయితే ఇంకా బాగుంటాయి. వాళ్ళిద్దరి మధ్య వచ్చే ప్రతి సీన్ కూడా చాలా బాగుంటుంది. సో అది నిన్న సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.